నమస్తే రైతు సోదరులకు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ నార్మడి అయితే పదహారు రోజుల నార్మడి. మనకి ఇంకొక వారంలో అయితే ఇది నాటుకు రావడం జరుగుతుంది. అయితే దీనికి నేను టూ డేస్ బ్యాక్ అయితే నేను దీనికి కొన్ని మందులు కలిపి డిఏపి కూడా కలిపి జల్లడం జరిగింది. అయితే కొంతమంది రైతులు అడిగేది ఏంటంటే, మనకి నారుమడి పైన రెప్పల పురుగు అనేది బాగా ఆశిస్తుంది, దానికి ఏమైనా స్ప్రే చేయాలా లేదంటే ఏమైనా జల్లుకోవాలా అనేది రైతులు అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ చూస్తున్నటువంటి ఈ నారు నారుమడి పైన ఎలాంటి రెప్పల పురుగు అనేవి లేదు. మీకు సాయంత్రం వేళ ఎక్కువగా మనకి ఆ రెప్పల పురుగు అనేది బాగా కనిపిస్తుంది. మార్నింగ్ అంటే పొద్దున పూట అయినా సాయంత్రం పూట అయినా బాగా మనకి రెప్పల పురుగు అయితే ఉంటే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్నటువంటి నారుమడిలో అయితే ఎలాంటి రెప్పల పురుగు అయితే కనిపిస్తలేదు. ఎందుకంటే నేను ఒక త్రీ జీ గుళికలు అయితే ఈ ఈ నార్మడికి జల్లుకోవడం అయితే జరిగింది. చూడండి, ఎక్కడ కూడా లేదు. మొత్తము మనకి ఆ రెప్పల పురుగు అనేది పూర్తిగా చనిపోవడం కూడా నేను గమనించాను. ఈ త్రీ జీ గుళికలు జల్లడం వల్ల. నేను జల్లినవి చెప్తాను. మనకి ఒక బ్యాగ్ చూసుకుంటే ఈ అంటే ఒక ఇరవై ఐదు కిలో కిలోల సీడ్ బ్యాగ్ మనం విత్తనాల నార్మడి అలుక్కుంటే దానికైతే ఎనిమిది వందల గ్రాముల త్రీ జీ గుళికలు అయితే నేను ఉపయోగించాను. అదేవిధంగా డిఏపి కూడా నేను దాంతోపాటు కలిపి జల్లడం జరిగింది. అదేవిధంగా కార్బోడిజము మ్యాంకోజెబ్ అనేది ఉంటుంది కదా, అది కూడా మీరు కలుపుకుని జల్లుకుంటే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ జింకు లోప లక్షణాలు ఏమైనా కనిపించినట్లయితే జింకు కూడా మీరు చిలేటెడ్ జింక్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది, అది కూడా మీరు కలుపుకుని వాడుకున్నట్లయితే మనకి జింకు లోపమైన ఒకవేళ తెగుళ్ళు ఉన్న మనకి కార్బోడిజం మ్యాంకోజెబ్తో పాటు ఈ త్రీ జీ గుళికలు మనకి రెప్పల పురుగు అయినా మొయ్యిలో మొయ్యి పురుగు అంటే ఇప్పుడు ఈ వరిలో మనకి మొయ్యి పురుగు లాంటివి రెప్పల పురుగు వల్లనే మనకి రావడం జరుగుతుంది. ముందు ముందు ఆ త్రీ జీ గుళికలు మీరు నాటు వేసే వారం ముందే మీరు ముందుగా జల్లుకున్నట్లయితే ఆ రెప్పల పురుగు పోవడంతో పాటు ఎక్కడైనా మొగి పురుగు అనేది నార్మల్లో ఉన్నట్లయితే సమర్థవంతంగా మనకి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అయితే సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. రైతులు మీకు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా త్రీ జీ గుళికలు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి ఈ రెప్పల పురుగుకి అయితే. ఒకవేళ జల్లిన తర్వాత కూడా మీకు రెప్పల పురుగు అనేది ఇంకా తగ్గుదల లేదు, ఇంకా కనిపిస్తున్నాయి అనుకుంటే మనకి మోనోక్రోటోఫాస్ అనేది ఉంటుంది. ఈ మోనోక్రోటోఫాస్ అనేది మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ రెప్పల పురుగు అనేది సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాదాపు అయితే త్రీ జీ గుళికలు అయితే మనకి ఎనఫ్. మీరు గ్రోమోర్ సెంటర్లో మనకి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎగ్జాఫ్యూరాన్ అనేవి దొరుకుతూ ఉంటాయి. అవి మీరు కొనుక్కొని వాడుకోండి. చాలా రిజల్ట్ అయితే మనకి ఆ ఎగ్జాఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అయితే చాలా బాగున్నాయి. నేను కూడా అవే గుళికలు ఈ నార్మల్కి అయితే వాడాను, మనకి రిజల్ట్ చాలా బాగా అనిపించినాయి. మీరు కూడా అవే గుళికలు వాడుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఒక కామెంట్ అయితే చేయండి. Thank you friends.